నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే, కాళేశ్వరం ఎత్తిపోతల భాగంగా నిర్మించిన మేడిగడ్డ కుంగుబాటు, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై అధ్యయనం చేసి తీసుకోవాల్సిన చర్యలను చంద్రశేఖర్ అయ్యర్ సిఫారు చేసేందుకు నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీని నియమించింది. కేంద్ర జల సంఘం మాజీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్ చైర్మన్గా ఉండే ఈ కమిటీలో మరో 5 సభ్యులున్నారు. మేడిగడ్డ బ్యారేజీ 7వ బ్లాక్ కుంగి పేయర్స్ దెబ్బతిన్న తర్వాత అనిల్ జైన్ నాయకత్వంలో నేషనల్ డ్యామ్ సేఫ్టీ బృందం పర్యటించింది. బ్యారేజీని పరిశీలించడంతో పాటు నీటిపారుదల శాఖ అధికారులతో చర్చించి నివేదిక ఇచ్చింది. బ్యారేజీకి సంబంధించిన పలు వివరాలను కోరింది. డిజైన్, నాణ్యత, నిర్వహణ ఇలా పలు అంశాల్లో లోపాలను ఎత్తిచూపింది. బ్యారేజీలో నీటిని తొలగించి వైఫల్యానికి కారణాలను తెలుసుకునేందుకు పలు సూచనలు చేసింది. మరో 3 సభ్యుల బృందం అన్నారం బ్యారేజీలో సీపేజీని పరిశీలించింది. మేడిగడ్డ కుంగుబాటుపై కాంగ్రెస్ ప్రభుత్వం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ దర్యాప్తు చేయించింది. బ్యారేజీల పటిష్టతను నిర్ధారించడంతో పాటు ఏమేం చర్యలు తీసుకోవాలనే విషయంలో సిఫార్సులు చేసేందుకు నిపుణుల కమిటీని పంపాలని ఫిబ్రవరి 13న నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బొజ్జా కేంద్ర జల సంఘం చైర్మను, ఎన్డీఎస్ఏ చైర్మన్కు లేఖ రాశారు. దీనిపై గత కొన్ని రోజులుగా కసరత్తు చేసిన కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖ చంద్రశేఖర్ అయ్యర్ను చైర్మన్గా, డిజైన్స్, హైడ్రాలజీ తదితర రంగాలకు చెందిన 5 నిపుణులను సభ్యులుగా నియమించింది. చంద్రశేఖర్ అయ్యర్ గోదావరి బోర్డు చైర్మన్గా, కృష్ణా నది యాజమాన్య బోర్డు ఇన్ఛార్జి చైర్మన్గా, పోలవరం ప్రాజెక్టు సీఈఓగా కూడా పనిచేశారు. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
CJR టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.